Media మిత్రులందరికీ నమస్కారం. మన congress పార్టీ revanth reddy గారి నాయకత్వంలో హైడ్రా సంస్థకి, అలానే హైడ్రా కమిషనర్ అయినటువంటి రంగనాథ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. కూకట్పల్లి నియోజకవర్గం పరిధిలో చెరువులు అక్రమాలకి గురవుతున్నాయని మేము రంగనాథ్ గారికి దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే గత ప్రభుత్వం ఏదైతే ఉందో brs ప్రభుత్వం, దాంట్లో కొంతమంది ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ చెరువులకి, సదస్సులకి అక్రమాలు చేయడం జరిగింది. వారి బలంతో, అంటే కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు, అదేవిధంగా కొంతమంది అధికారులు కూడా ఉన్నారు. వీళ్ళ బలంతో చాలా చెరువులు అన్యాయంగా, అక్రమంగా వాటిని ఆక్రమించడం జరిగింది. అయితే ముఖ్యంగా కొన్ని చెరువుల పేర్లు మనం తీసుకుంటే మన మూసాపేటలో ఉన్నటువంటి మైసమ్మ చెరువు, కాముని కుంట, మన భీమ్ భీముని చెరువు, నల్ల చెరువు, మన ఒకటి సున్నం చెరువు, అలా అదేవిధంగా కొన్ని కుంటలు కూడా ఉన్నాయి. మన కైత్లాపూర్ కుంట, అదేవిధంగా మన కాజా కుంట, ఇలా కొన్ని కూకట్పల్లికి సంబంధించిన చెరువులు అక్రమంగా, అన్యాయంగా వాటిని ఆక్రమించడం జరిగింది. అదే మనము నాలాలకు వస్తే కూడా మన బాల్నగర్లో ఉన్నటువంటి నాలా ఏదైతే ఉందో అది నూట యాభై ఫీట్ల ఉన్న నాలాను కూడా నలభై ఫీట్లు, ప్రస్తుతం దాన్ని నలభై ఫీట్లు చేయడం జరిగింది. అంటే అంత అదే అంత ఘోరంగా, అంత అక్రమంగా వీటిని ఆక్రమించడం జరిగింది. మన బోయిన్ బోయిన్పల్లి సైడ్ వస్తే కూడా బోయిన్పల్లిలో నాలాలు కావచ్చు, చెరువులు కూడా అవి కూడా వీళ్ళు ఆక్రమించడం జరిగింది. ఇవన్నిటికీ మనం తీసుకుంటే దీని ద్వారా మన ఎన్వైర్న్మెంట్ కావచ్చు, మన ప్రజలకు ఇబ్బందులు కావచ్చు చాలా పెరిగినాయి. ముఖ్యంగా మూసాపేటలో తీసుకుంటే ఇక్కడ ఎంతోమంది బోర్లు వేయడం జరిగింది. కానీ మనము వన్ వెయ్యి ఫీట్లు కిందికి పోతే తప్ప మంచినీరు వచ్చే అవకాశం లేదు. అదేవిధంగా ఇక్కడ మనం ఎండాకాలం చూస్తున్నాం, వేడిగాలులు వీస్తుంటాయి. అదే మన చెరువులో నాలాలుంటే మంచి చల్లని గాలితోటి మన వేడి కూడా తగ్గే అవకాశం ఉంది. మన హైదరాబాద్ మొత్తం కూడా ఎండాకాలంలో ఈ వేడి సెగలతోటి మనం భరించలేకపోతున్నాం. అంటే ఎవ్వరు కూడా ఏసీలో ఐదు నిమిషాలు, ఏసీ లేకపోతే ఐదు నిమిషాలు కూడా కూర్చునే పరిస్థితి లేదు. అదే మనం చెరువులని మళ్ళీ నిర్మించుకుంటే మనకి పరిస్థితి ఉండేది కాదు.
అదేవిధంగా గంగపుత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలామంది చెరువులో దొరికినటువంటి చేపలతోటి వాళ్ళు జీవనం సాగించేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. వాళ్ళకు కూడా ఈ వృత్తి వదిలే వదిలి వృత్తిని వదిలే అవకాశం వచ్చింది. ఇప్పుడు మనము మన మూసాపేట్కి వస్తే ఏదైతే మైసమ్మ చెరువు ఉందో అది నూట నల్ నలభై తొమ్మిది ఎకరాలు ఉన్నటువంటి చెరువు ప్రస్తుతానికి ఎనభై నాలుగు ఎకరాలుగా మారిపోయింది. అదే వి అదే కాకుండా దాంట్లో కలుషిత నీరు కలిసి అది వాడకుండా కంపు కొడుతున్నది.